కాంగ్రెస్ పార్టీలో చేరడం చాలా ఆనందంగా ఉంది. నా రాజకీయ భవిష్యత్తు కాంగ్రెస్ పార్టీలో నుంచే ప్రారంభమైందని పూతలపట్టు ఎమ్మెల్యే ఎంఎస్ బాబు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీలో ఎమ్మెల్యేగా కష్టపడి అభివృద్ధి మార్గంలో నడిపించినా కూడా అధిష్టానం గుర్తించకపోవడం చాలా బాధాకరమని, గతంలో సునీల్ కుమార్ పార్టీకి ద్రోహం చేసి తెలుగుదేశం పార్టీలో డబ్బులు ఇస్తానంటే ఆ పార్టీలో చేరేందుకు వెళ్లిన వ్యక్తిని ఈరోజు పక్కన కూర్చొని పెట్టి టికెట్ ఇవ్వడం ఎంతవరకు న్యాయమన్నారు. పూతలపట్టు నియోజకవర్గంలోని మండలంలో అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు, ఇల్లు లేని వారికి ఇల్లు, స్థలాలు ఇవ్వడం, ప్రధానంగా కాణిపాకం ఆలయ అభివృద్ధి చేయడంలో ముందున్నానని, నేను కొంతమందిలాగా ఏ పార్టీకి అమ్ముడుకుపోయిన వ్యక్తిని కానని, నేను గతంలో కాంగ్రెస్లో ఉన్నాను, మరలా నాకు మరలా నాకు తల్లి లాంటి కాంగ్రెస్ పార్టీలోనే చేరాను. రానున్న ఎన్నికలలో పూతలపట్టు నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఘన విజయం సాధిస్తానని, ఆంధ్రప్రదేశ్కు వైఎస్ షర్మిలను ముఖ్యమంత్రి చేసేది ఖాయమని, ఆంధ్రప్రదేశ్కు తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు నుంచి కాంగ్రెస్ పార్టీ పూర్తి సహకారం అందిస్తారని అన్నారు.
వస్తుంది. ఆంధ్రప్రదేశ్ మళ్ళీ మారుతుంది, మళ్ళీ పునర్జన్మ వస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, ఎవరైనా మంచి జరిగిందంటే ఆ దేవుడే చెప్పాలి వచ్చేసి. అటువంటి కష్టాలు పడి ఈరోజు మళ్ళీ కాంగ్రెస్లో పార్టీలో చేరి కాంగ్రెస్కి మంచి ఒక్క ఊపిస్తాం, మళ్ళీ కాంగ్రెస్ తెప్పించుకుందాం, షర్మిలమ్మనే సీఎం చేస్తాం. షర్మిలమ్మ వస్తే రాజశేఖర్ గారు కూతురు, మీకు తెలిసిన విషయాలే. ఆ అమ్మ మాట మీద ఉండే ఒక వ్యక్తి. మొన్న మొన్న నేను పార్టీలో చేరినప్పుడు ఏ విధంగా నన్ను పలకరించినారు, ఏ విధంగా నన్ను ఆశీర్వద మంచి ఒక మా అన్న మా అన్న మా అన్న అని ఒక అంత సంతోషంగా పలకరించారు. అటువంటి పార్టీలో నేను ఉండాలని కోరుతున్నాను. కూడా మీరు కూడా నాకు సపోర్ట్ చేయండి. మళ్ళీ నేను ఎమ్మెల్యే కావాలా, ఎమ్మెల్యే నిలు నిలుస్తా ఉన్నాను. తప్పనిసరి ప్రజలకి సేవ చేయాలని కోరుతున్నాను. నేను ఇంకొకసారి ఎమ్మెల్యే అయిన తర్వాత ఏ విధంగా పార్టీ కాపాడాలని కూడా నేను నిర్ణయం తీసుకుంటున్నాను. మనం కాంగ్రెస్ పార్టీలో మీకు అందరూ తెలుసును ఏ విధంగా ఆ రోజుల్లో పరిపాలన చేసి మన పేదలకి ఏ విధంగా మనం అందరూ కూడా సేవ చేశారు ఆ రోజుల్లో మీకు తెలిసిన విషయాలే. అదేవిధంగా షర్మిలమ్మ వచ్చినాక షర్మిలమ్మని మన ఆడపడుచు, మన ఇంటి పడుసు, ఆమెను ఆశీర్వాద ఆశీర్వాదం చేస్తాం. ఆమెకు మంచి చేసి ఆయమ్మనే మళ్ళీ సీఎం చేస్తే మనందరూ కూడా బాగుంటాం కూడా నేను కోరుతున్నాను. ఉన్నప్పుడు గౌరవం ఎవరు, ఇన్విటేషన్ ఎవరు ఇవ్వాలా? నాకు అక్కడి నుంచి ఆహ్వానం రావాలా? నన్ను ఎవరు పిల్లలేదు. ఒకరిని పిలుస్తుంటే నేను వచ్చి ఉంటాను, నేను కూడా సిద్ధం పూర్వం వచ్చి ఉంటాను. నన్ను ఎవరు పిలవలేదు, welcome చేయలేదు. నేను ఇంకా అక్కడ గౌరవం లేకుండా చోట్ల మనం పోకూడదు. నేను సైలెంట్గా అయిపోయిన వచ్చేసి, అంతే తప్ప ఇంకేం లేదు వచ్చేసి. ఆహ్వానం ఉంటేనే కదా మనం కూడా పోతాము. ఏదో ఒక పెళ్లికి వచ్చి మీ మేము ఇన్విటేషన్ ఇస్తే మీరు మా ఇంటికి వస్తారు, పెళ్లికి వచ్చి గౌరవిస్తారు. ఆ విధంగా మనకు ఆహ్వానం లేదు కదా, మనం ఎట్లా వస్తాం మాట వచ్చేసి.
మేము దాంట్లో పునాది చేసినాము, దాంట్లోనే ఉన్నాము. మా తండ్రి గారిని టూ రెండు సార్లు సర్పంచ్గా చేయించినాను. నేను నేను ఆ విధంగా కష్టపడినాను. అదే కాంగ్రెస్ పార్టీలోనే అప్పుడు, ఇప్పుడు అదే విధంగా నేను కాంగ్రెస్కి పోతున్నాను. కాంగ్రెస్ ప్రజలు ఫస్ట్ నుంచి వచ్చింది కాంగ్రెసే కదా, ఇదన్నీ ఇప్పుడు వచ్చిన పార్టీలు. ఫస్ట్ నుంచి వచ్చిన పార్టీ అది కాంగ్రెసేనే కదా, పునాది వేసింది కాంగ్రెసే, పేదలకు ప్రజలకు మంచి చేసింది కాంగ్రెసే. ఇది ఇప్పుడు కొత్తగా రాలేదు కదా, మళ్ళీ కాంగ్రెస్ వస్తుంది, మళ్ళీ సీఎం చేయిస్తాము, హండ్రెడ్ పర్సెంట్ సీఎం అవుతుంది. ఆ విధంగా మేము చేసేదానికి రెడీగా ఉన్నాము. మా నాయకురాలు అందరూ కూడా కలిసిమెలిసి మళ్ళీ పూతలపట్టు నియోజకవర్గం మళ్ళీ తిరిగి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలని కూడా మేమందరూ.